హరే కృష్ణ. ఈరోజు గరుడ పురాణంలోని కొన్ని ముఖ్య విషయాలను మనం తెలుసుకుందాం. మన జీవితంలో మనం ఏదైనా పని చేస్తే అది అక్కడితోనే ముగిసిపోతుందని అనుకుంటాం. ఆ పని మంచిదైనా చెడ్డదైనా అది మన గతం వరకే పరిమితం అనుకుంటాం. కానీ మన హిందూ ధర్మంలోని అత్యంత ముఖ్యమైన పురాణాలలో ఒకటైన గరుడ పురాణం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతుంది. మన ప్రతి క్రియకు, ప్రతి ఆలోచనకు ఒక ఫలితం ఉంది. ఈరోజు మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు, పాపాలు ఒకరోజు ఖచ్చితంగా మన ముందే నిలబడి మనల్ని ప్రశ్నిస్తాయి. అసలు గరుడ పురాణం అంటే ఏంటి? అందులో చెప్పబడిన ఆ భయంకరమైన శిక్షలు కేవలం మనల్ని భయపెట్టడానికేనా, లేక దాని వెనుక అంతకు మించిన ఒక జీవిత సత్యం దాగి ఉందా? ఈ విషయాలన్నిటినీ విష్ణుమూర్తి ఆయన వాహనమైన గరుడిడి మధ్య జరిగిన సంభాషణ రూపంలో మనకు అందించారు. అందుకే గరుడ పురాణాన్ని మనం ఒక మరణానంతర కర్మ సిద్ధాంతాన్ని వివరించే గ్రంథంగా భావించవచ్చు. మరణం తర్వాత ఆత్మ ఏ గమ్యాన్ని చేరుకుంటుంది? పాప పుణ్యాన ఫలితాలు ఎలా అనుభవానికి వస్తాయి? మన కర్మ మన తదుపరి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే అంశాలను ఇది చాలా వివరంగా వివరిస్తుంది. ఈ పురాణం భయంకరమైన శిక్షల గురించి చెప్పినప్పటికీ దీని ముఖ్య ఉద్దేశం మనిషిని భయపెట్టడం కాదు. వాస్తవానికి ఇది మనిషిని సరైన ధర్మ మార్గంలో నడిపించడానికి, జీవితాన్ని సక్రమంగా జీవించడానికి ఉన్న ఒక మహోన్నతమైన లైఫ్ గైడ్ అని చెప్పవచ్చు. ఈ కలియుగంలో పాపం అంటే కేవలం పెద్ద నేరాలు చేయడం మాత్రమే కాదు. ప్రతిరోజు మనం చేసే చిన్న చిన్న తప్పులు, నిర్లక్ష్యాలు కూడా మన కర్మ ఖాతాలోకి చేరిపోతాయి. ముఖ్యంగా ఈ ఆధునిక ముఖ్యంగా ఈ ఆధునిక ప్రపంచంలో మనం అబద్ధం చెప్పడం, తప్పుడు సమాచారాన్ని సోషల్ మీడియాలో నిమిషాల్లో వేల మందికి షేర్ చేయడం, ఇతరులపై కసి, ఈర్ష్య, అధిక కోపం పెంచుకోవడం వంటివి మామూలు విషయాలుగా చూస్తున్నాం. అలాగే ఇతరులను బాధపెట్టే మాటలు మాట్లాడటం, ఆన్లైన్లో మోసాలకు పాల్పడటం, ఎవరో తెలియని వారిపై హేట్ కామెంట్స్ పెట్టడం, ఇంకా మన ఇంట్లోని పెద్దలను, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడం, ధనం కోసం చిన్న చిన్న మోసాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా గరుడ పురాణం దృష్టిలో పాపాలే. మనిషి జీవితం అనేది ఒక సున్నితమైన దారం లాంటిది. మనం చిన్న తప్పు అనుకునేదే అనుకునేది కూడా ఇతరుల జీవితంలో పెద్ద వినాశనానికి కారణం కావచ్చు. అందుకే ధర్మాన్ని పాటించడం అనేది ప్రతి విషయంలోనూ అవసరం.
గరుడ పురాణం ప్రకారం ప్రతి పాపానికి ఒక ప్రత్యేకమైన భయంకరమైన శిక్ష ఉంటుంది. ఈ శిక్షలను వినడం, చదవడం మనకు భయాన్ని కలిగించినా వీటి అసలు ఉద్దేశం ఏమిటంటే మనిషి ఎలాంటి చర్యలు చేయకూడదు అనే కర్మ నియమాన్ని గట్టిగా చెప్పడమే. ఉదాహరణకు అబద్ధం చెప్పేవారికి శ్వాస ఆడక బాధపడే స్థితి, ఇతరులను మోసం చేసేవారికి ముళ్ళతో నిండిన దారిలో హింసించడం, కసి ఈర్ష కలిగిన వారికి నిప్పుల మీద నడిపించడం, ధనదోపిడీ చేసేవారికి చీకటిలో భయంకర దృశ్యాలు చూపించడం వంటి శిక్షలు ఉంటాయని గరుడ పురాణం చెబుతుంది. ఆత్మ ఈ కష్టాలను అనుభవించడం ద్వారా తాను చేసిన తప్పులను, వాటి తీవ్రతను గుర్తించి రాబోయే పునర్జన్మలోనైనా శుద్ధి అయిన జీవితాన్ని, ధర్మాన్ని పాటించే జీవితాన్ని పొందాలనే లక్ష్యంతోనే ఈ శిక్షలను విధిస్తారు. శిక్ష అనేది దండన మాత్రమే కాదు, అది శుద్ధి చేసే ఒక ప్రక్రియ. అహింస పరమో ధర్మః ధర్మహింస తదైవ తదైవ అంటే అర్థం ఏమిటంటే అహింస అనేది గొప్ప ధర్మం. అలాగే ధర్మాన్ని నిలబెట్టడానికి చేసే హింస కూడా ధర్మమే. దీని అర్థం ఏమిటంటే నిస్వార్థంగా ధర్మాన్ని పాటించడమే గొప్ప మార్గం. ఒకానొక సమయంలో రాఘవ అనే వ్యక్తి ఉండేవాడు. జీవితంలో అతను చేసిన తప్పులను, చిన్న చిన్న మోసాలను, అబద్ధాలను చిన్నవిగా చిన్నవి కదా ఎవరికీ తెలియవు అని నవ్వుకుంటూ తేలికగా తీసుకునేవాడు. ఇతరులను అవమానించడం, సోషల్ మీడియాలో ద్వేషపూరిత కామెంట్స్ పెట్టడం, వృత్తిపరంగా చిన్న చిన్న మోసాలు చేయడం, ఇంటిల్లిపాదిని పట్టించుకోకపోవడం ఇవే అతని దినచర్యగా మారాయి. ఒకరోజు ఆ రాఘవ మరణించాడు. అతని ఆత్మను యమపురికి తీసుకువెళ్లారు. అక్కడ అతను చేసిన ప్రతి తప్పు ఒక రూపం దాల్చి అతని ముందుకు వచ్చింది. అతను చిన్న అబద్ధం అనుకున్నది ఇప్పుడు అతనికి తీవ్రమైన బాధనిచ్చింది. అతను ముళ్ళతో నిండిన దారిలో దారుణంగా లాగబట్టాడు. అతని మాటలతో బాధపెట్టిన మనుషుల ఆర్తనాదాలు అతనికి వినిపించాయి. సోషల్ మీడియాలో పరోక్షంగా ఇతరులను తిట్టిన ద్వేషపూరిత కామెంట్స్ ఇప్పుడు వేల కత్తుల్లా అతని మీద పట్టాయి. ఆత్మ చివరికి ఒక సత్యాన్ని అర్థం చేసుకునింది. చిన్న తప్పు అనుకునే ఒక్క మాట లేదా పని కూడా ఎవరో ఒకరి హృదయాన్ని బద్ద కొడుతుంది బద్దలు కొడుతుంది. అదే నా కర్మగా మారి తిరిగి నాకు దక్కింది. ఆ ఆత్మ చివరికి పశ్చాత్తాపంతో ఏడ్చింది. అప్పుడే దివ్యమైన స్వరం అతనికి వినిపించింది.
నిజమైన శిక్ష నీకు కష్టం కలిగించడం కాదు, నీ తప్పుల ద్వారా నువ్వు పొందిన జ్ఞానం. దీన్ని అర్థం చేసుకుని శుద్ధి అయ్యి తిరిగి జీవించు. మరి ఈ కాలంలో మనం కూడా అలాంటి పొరపాట్లు చేయకుండా ఉండడానికి ఏం చేయాలి? గరుడ పురాణం చెప్పే కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్న తర్వాత మన జీవితంలో ఈ ఏడు సూత్రాలను పాటిస్తే గొప్ప మార్పు వస్తుంది. మొదటిది, చిన్న అబద్ధాన్నైనా తగ్గించుకోవాలి. చిన్న నిజం కూడా పెద్ద కర్మను కాపాడుతుంది. రెండవది, సోషల్ మీడియాలో హేట్ కామెంట్స్ ఆపివేయాలి. ఎప్పుడూ ప్రేమతో, దయతో స్పందించాలి. మూడవది, ఆన్లైన్లో సకారాత్మకమైన సహాయపడే సమాచారాన్ని మాత్రమే పంచాలి. నాలుగవది, కోపాన్ని నియంత్రించడానికి పది సెకండ్ల నియమం పాటించండి. కోపం వచ్చినప్పుడు పది వరకు లెక్క పెట్టండి. ఐదవది, తప్పు చేసిన వెంటనే మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడి సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆరవది, జపం, ధ్యానం, యోగా, పేదవారికి దానం చేయడం వంటి ధార్మిక కార్యక్రమాలు చేయాలి. ఇక ఏడవది, అలవాట్లు మార్చుకోవడానికి ఇరవై ఒక్క రోజులు ఛాలెంజ్ తీసుకోండి. రోజుకి ఒక మంచి పని, ఒక చెడు అలవాటు తగ్గించడం, ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం, ఈ మూడు నియమాలను పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. గుర్తుంచుకోండి, గరుడ పురా గరుడ పురాణం పాపాలకు శిక్షలను చెప్పడానికి మాత్రమే రాలేదు. ప్రతి మనిషికి తన జీవితాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా ధర్మబద్ధంగా జీవించాలో నేర్పించడానికి వచ్చింది. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం, ప్రతిరోజు ఒక మంచి పని చేయడానికి ఒక అద్భుతమైన ప్రారంభం. మీ చర్యల ద్వారా మీరు నిర్మించుకునే కర్మ మాత్రమే మీ నిజమైన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. హరే కృష్ణ.